తిరుమల శ్రీవారి ప్రసాదాలు ఎన్ని ఉన్నా అందులో భక్తులకు ఎంతో ఇష్టమైనదైతే లడ్డూయే. ఈ ప్రసాదం రుచి, శుచి, నాణ్యత, బరువు ఖచ్చితంగా ఉండేలా చూసుకునే బాధ్యత టీటీడీదే. ఇందుకు ఒక ప్రత్యేక అధికారి కూడా ఉంటారు. దిట్టంలో ఈ లడ్డూ తయారు చేస్తారు. ఐదు వేల ఒక్క లడ్డూలకు గాను నూట అరవై ఐదు కిలోల ఆవు నెయ్యి, నూట ఎనభై కిలోల శనగపిండి, నాలుగు వందల కిలోల చక్కెర కలుపుతారు. వీటితో పాటు ముప్పై కిలోల జీడిపప్పు, పదహారు కిలోల ఎండు ద్రాక్ష, ఎనిమిది కిలోల కలకండ, నాలుగు కిలోల యాలకులు వేసి తయారు చేస్తారు. ఈ లడ్డూ తయారీకి పేటెంట్ హక్కులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు టీటీడీ ఈ లడ్డు ప్రసాదం తయారీకి వినియోగిస్తోంది. లడ్డూ బరువు గురించి ఐదు సంవత్సరాల కాలంలో పట్టించుకున్న అధికారులు లేరన్నదే అధికార పార్టీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. రుచి తగ్గిందని భక్తులు ఫిర్యాదు చేసినా ఇష్టం వచ్చినట్లు తిట్టారన్న వాదనలు వినిపిస్తున్నాయి. సీఎంగా ప్రమాణ స్వీకారం తర్వాత తిరుమలకు వచ్చిన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వ ప్రక్షాళన తిరుమల నుంచే మొదలవుతుందని ప్రకటించారు. ఆ మరుసటి రోజే టీటీడీ ఈవోగా శ్యామలారావును నియమించారు. ఆ తర్వాత అదనపు ఈవోగా ఉన్న ధర్మారెడ్డిని తప్పించి వెంకయ్య చౌదరిని నియమించారు. విజిలెన్స్ విచారణ మొదలుపెట్టారు. ఇదంతా జరిగాకే లడ్డూలో నెయ్యి వాడలేదని, అందుకు బదులుగా జంతువుల కొవ్వు వాడారని సీఎం చంద్రబాబు సెన్సేషనల్ కామెంట్స్ చేశారు.
వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా animal fat కూడా వాడారని.
టీటీడీ అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న హోదా, ఉద్యోగ బలంతో పాటు ఆర్థిక బలము ఉంది. అలాంటి టీటీడీ నాణ్యమైన లడ్డు ఎందుకు అందించలేకపోయిందనేదే గత ఐదేళ్లలో వినిపించిన ప్రశ్న. వైసీపీ హయాంలో టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారని ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఎందుకు నాణ్యతా ప్రమాణాలు తనిఖీ చేసే వ్యవస్థ లేదు, ఎందుకు ల్యాబ్ ఏర్పాటు చేయలేకపోతున్నారన్న చర్చ ఇప్పుడే మొదలైంది. ఏదేమైనా ఇప్పుడు సీఎం చేసిన కామెంట్స్తో మొత్తం వ్యవస్థలోనే సంస్కరణలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైందనేది మాత్రం స్పష్టమవుతోంది.